అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఈ మధ్యకాలంలో కొద్దిమంది యొక్క వాదన ఏమిటి అంటే, ముస్లింలు కేవలం హలాల్ చేయబడ్డ ఆహారం మాత్రమే తింటారు, అలాంటి ఆహారమే అసలు muslimlu enduku tinali, ఏ కారణం మీద హలాల్ తింటారు వాళ్ళు అని చెప్పి చాలామంది కామెంట్ చేయడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, మనం ముఖ్యంగా హలాల్ విషయంలో రెండు విషయాలు తెలుసుకోవాలండి. ఒకటి హలాల్, రెండు హరాం. హరాం అంటే ఏంటి, హలాల్ అంటే ఏమిటి? ఖురానే మజీదులో అల్లా తబారకుతాలా హలాల్ మరియు హరాం కోసం ఏం చెప్పాడు అంటే, సూరయ అల్ బకరా అధ్యాయం రెండు వాక్యం రెండు వందల డెబ్బై ఐదు అల్లా అంటున్నాడు, అల్లా వ్యాపారాన్ని హలాల్ ధర్మసమ్మతం చేశాడు మరియు వడ్డీని హరాం అంటే నిషిద్ధం చేశాడు. ఇక్కడ హలాల్ అంటే ఏమిటి, హరాం అంటే ఏమిటి అనేది క్లియర్ అయిపోయింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, హలాల్ అంటే ధర్మసమ్మతం చేయబడ్డది, హరాం అంటే నిషిద్ధం చేయబడ్డది. అల్లా ఖురానే మజీదులో సూరయే అల్ మాయిదా వాక్యం నాలుగు అధ్యాయం ఐదు అల్లా అంటున్నాడు, ప్రజలు తమ కొరకు ఏది ధర్మసమ్మతం అంటే హలాల్ అని నిన్ను అడుగుతున్నారు. నీవు ఇలా అను, పరిశుద్ధ వస్తువులన్నీ మీ కొరకు హలాల్ ధర్మసమ్మతం చేయబడ్డాయి. ప్రజలు అడిగేవాళ్ళు తమ కొరకు ఏమి ధర్మసమ్మతం, ఏది తినచ్చు, ఏది తినకూడదు, ఏ పని చేయొచ్చు, ఏ పని చేయకూడదు అని. ఇక్కడ అల్లా తబారకు తాలా పరిశుద్ధమైనవి అన్నీ మీ కొరకు హలాల్ అని చెప్పి చెప్పాడు. అయితే సోదరులారా, సోదరీమణులారా, మరి హలాల్ చేయబడ్డాయి అంటే ఏంటి అంటే ఇక్కడ మనం మరొక ఆయతు చూడాలి. అనే మజీదులో సూరయ్ అల్ మాయిదా అధ్యాయం ఐదు వాక్యం నాలుగులో అల్లా అంటున్నాడు, మీరు పట్టుకున్న వాటిని మీరు తినండి, కానీ దానిపై అల్లా పేరుని ఉచ్చరించండి. ఇక్కడ అల్లా పేరు ఉచ్చరించండి మీరు తినే వాటి మీద అని చెప్పి ఏదైతే ఇక్కడ అల్లా చెప్పాడో, దీన్ని ముస్లింలు మేకనైనా కోడినైనా ఒంటెనైనా కోసి భుజించి తినే సమయంలో జబా అంటారు. అంటే బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని చదివి జబా చేసిన తర్వాత దానినే హలాల్ అంటారు మన సహోదరులు. అప్పుడు మనం దాన్ని తినడం ధర్మసమ్మతం అని చెప్పి ఖురాన్ చెప్తుంది. అయితే ఇంకా వివరంగా ఈ విషయాలు మీకు తెలియజేస్తాను. ఇప్పటికీ ఇంత విషయం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అల్లా తబారకు తాలా మనందరికీ కూడా హలాల్ ఆహారం తినేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. హరాం నిషిద్ధం అల్లా ఏదైతే చేశాడో ఆ ఆహారంకి దూరంగా ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.